హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Maa inti gruhalakshmi. Video అయితే నిన్నటి వ్లాగ్ షేర్ చేస్తున్నాను. మంగళవారం, శుక్రవారం, శనివారాలలో ఇలా కొంచెం ప్రత్యేకంగా పూజ చేసుకుంటాను. ఇవాళ ఇంకా ప్రత్యేకం ఏంటి అంటే భద్రాచలం నుండి శ్రీ సీతారాముల వారి ముత్యాల తలంబ్రాలు స్వామివారి అనుగ్రహంగా మా ఇంటికి వచ్చాయి. ఇవి ఎవరు పంపించారంటే చెల్పూరు జయశంకరి భూపాలపల్లి జిల్లా నుండి శ్రీ రామదాస్ తిరుపతి అన్నయ్య, శ్రీ రామదాస్ భక్త మండలి వాళ్ళు పంపించారు. ఆ రామదాస్ తిరుపతి అన్నయ్య అనేవాళ్ళు వాళ్ళ పొలంలో సొంత భూమిలో ఆర్గానిక్గా వడ్లు పండించి, వడ్లు అయిన తర్వాత వడ్లని భద్రాచలం తీసుకెళ్లి పూజ చేపించి ఆ వడ్లను కూడా గోటి కోటి తలంబ్రాలు అంటే గోటితో ఒలుస్తారు కదా ఎవరైనా భక్తులకి, మళ్ళీ ప్రతి ఊరికి పంపించి వాటిని తలంబ్రాలుగా చేసి ఇంకా ఎవరికైనా మళ్ళీ ఇలా ముత్యాల తలంబ్రాలు కావాలంటే పంపిస్తూ ఉంటారు. ఇవన్నీ ఫ్రీగానే చేస్తారండి, మళ్ళీ డబ్బులు తీసుకొని ఏం చేయరు. మనం కావాలంటే ఏమన్నా ఇవ్వచ్చు అంతే. కానీ వాళ్ళ వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది, గోటి కోటి తలంబ్రాల దీక్ష అనే వాట్సాప్ గ్రూప్ ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉంటే నాకు మెసేజ్ పెట్టండి, ఆ వాట్సాప్ గ్రూప్లో మిమ్మల్ని జాయిన్ చేస్తాను. ఇంకా వీటి గురించి నేను ప్రత్యేకంగా ఒక వీడియో అయితే చేద్దామనుకున్నాను. వాళ్ళు చేసే సేవ నిజంగా సొంత భూమిలో ఆర్గానిక్గా పండించి ఇలా భక్తులకి మళ్ళీ వడ్లు పంపించి ఆ వడ్లను మళ్ళీ కలెక్షన్ చేసి అవన్నీ మళ్ళీ ముత్యాలుగా చే తలంబ్రాలుగా చేసి మనకి మళ్ళీ అవి రిటర్న్గా పంపించడం, నిజంగా ఇవి ఫ్రీ సర్వీస్ చేయటం కూడా నిజంగా అంటే చాలా గొప్ప కార్యక్రమం అనుకోవచ్చండి ఇది. నాకు కూడా వాళ్ళు యూట్యూబ్ ద్వారానే పరిచయము. నాకు పంపించాలని వాళ్ళకి అనిపించటం కూడా అది స్వామివారి అనుగ్రహం అండి. నేను ఎక్కువగా పూజా వీడియోస్ షేర్ చేస్తుంటాను కదా, నేను చేసే అలంకరణ పూజలు అన్నయ్యకి చాలా బాగా నచ్చుతాయి. ఇంతకుముందు వడ్లు పంపిస్తానని మెసేజ్ అయితే చేశారు, కానీ అప్పుడు నేను బిజీగా ఉండటం వల్ల వడ్లు తీసుకోలేకపోయాను. ఇప్పుడైతే తలంబ్రాలు అయితే స్వామివారి అనుగ్రహంగా అయితే పొందాను. నిజంగా స్వామివారి అనుగ్రహం ఉంటేనే కదా ఇవి ఇలాంటివన్నీ జరిగాయి. మన పూజా వీడియోస్ వాళ్ళకి రికమెండేషన్లో వెళ్ళి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మనకి తలంబ్రాలు పంపించాలనుకోవటం కూడా స్వామివారి అనుగ్రహమే కదా నిజంగా. ఇంకా ఈ దీని గురించి మళ్ళీ వీడియో అయితే సపరేట్గా చేస్తాను. ఇంకా మంగళవారం కదా, ఉదయాన్నే టీవీలో హనుమాన్ చాలీసా పెడితే మా మామయ్య వింటూ రాగి జావ అయితే తాగుతున్నాడు. రాగి జావలో కొద్దిగా పెరుగు అయితే వేసుకొని తాగుతాడండి ఉదయాన్నే. ఇంకా ఇవాళ కూరగాయలు కూడా తెచ్చారు. ఉదయాన్నే మా వారు కూరగాయలు తెచ్చి ఇక్కడైతే వేశారు. అంటే తెచ్చిన వెంటనే మేము ఫ్రిడ్జ్లో స్టోర్ చేయమండి. ఒక అర్ధగంట ఆగిన తర్వాత కొంచెం అన్నీ కడిగి మళ్ళీ శుభ్రం చేసి కవర్లలో వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాము. వెంటనే అంటే తడి ఉంటాయి, ఇంకా ఏమైనా బ్యాక్టీరియా క్రిములు అవి ఉంటాయి, వెంటనే పట్టుకోవటం ఎందుకని కొద్దిసేపు గాలిలో ఇటు సైడు మాకు బాల్కనీ సైడు కొంచెం ప్లేస్ ఉంటే అక్కడైతే ఆరబెడతాము. కూరగాయలు కూడా ఈసారి కొంచెం తక్కువే తెప్పించుకున్నాను, ఎందుకంటే అసలు ఫ్రిడ్జ్ నిండుగా అయిందనమాట. ఒక ఫ్రిడ్జ్ సరిపోయేటట్లేదు, ఇంకో ఫ్రిడ్జ్ కొనాలేమో అన్నట్టుగా ఉంది పరిస్థితి. అందుకని కొన్ని తెమ్మంటే కొన్ని తెచ్చారు. ఇంకా మా అత్తయ్య గోంగూర, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ బయట మాకు బయట వైపు కొంచెం కారిడార్లో కొంచెం ప్లేస్ ఉంటుంది, అక్కడ మంచం ఉంటుంది, చిన్న మంచము. ఆ మంచం మీద కూర్చొని ప్రశాంతంగా ఉదయాన్నే చల్లగా ఉంటుంది కదా, ఇంకా అక్కడ కూర్చొని మంచం మీద అన్నీ ఒక క్లాత్ పరుచుకొని ఒలిచి పెడుతూ ఉంటుంది. కూరగాయలు తెచ్చినప్పుడు ఏవైనా ఆకుకూరలు ఉన్నా కూరగాయలు ఉన్నా ఎక్కువగా మా అత్తయ్య అండి అన్నీ ఒలిచేది.
వీటిని మేము మటక్కాయలు అంటాము, కొంతమంది గోరు చిక్కుళ్ళు అంటారు. ఇవైతే సగం ఫ్రిడ్జ్లో పెట్టడానికి బ్యాగ్లో వేస్తుంది, సగం అయితే ఒలిచి పెడుతుందండి. ఒలిచి పెడితే మనకి తక్కువ ప్లేస్లో ఎక్కువ స్టోర్ చేసుకోవచ్చు కదా, మరుసటి రోజు చేసుకొని కానీ అవి ఒలుస్తుంది. ఇంకా కరివేపాకు కొత్తిమీర కూడా డబ్బాలలో ఇలా అడుగు వైపున పై వైపున పేపర్ వేసి పెడితే చాలా రోజులు మనకి ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా పచ్చిమిరపకాయలు కూడా రెండు భాగాలు చేస్తాం. ఏమైనా ఇరిగిపోయినవి, కొంచెం లేతగా ఉన్నవి అవి ఒక భాగము, ఇంకొక డబ్బాలో కొంచెం లావుగా ఉండి ఫ్రెష్గా ఉంటాయి కదా అవి ఒక డబ్బాలో రెండు రకాలుగా చేసి అయితే స్టోర్ చేసుకుంటాము. పచ్చిమిరపకాయలు కవర్లో వేసేదానికన్నా మనం ఇలా డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటే చాలా రోజులు పాడవకుండా ఉంటాయండి. వీటికి కూడా అడుగున న్యూస్ పేపర్, పైన న్యూస్ పేపర్ వేసి ఇలా ప్లాస్టిక్ డబ్బాలో కానీ ఏదైనా మన ఇంట్లో టప్పర్ వేర్వి అలాంటివి ఏమన్నా ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకోవచ్చు. ఇంకా టప్పర్ వేర్వి అంటే కాస్ట్ ఎక్కువ ఉంటాయి. ఇంక ఇలాంటి వాటికి స్టోర్ చేసుకోవడానికి కొంచెం ప్లాస్టిక్ డబ్బాలే బెటర్గా ఉంటాయి. గోంగూర అయితే మనం మామూలుగా ఆకులు స్టోర్ చేసుకోవాలంటే ఇలా ఆకులు ఆకులు మట్టపరిచి కొంచెం పొడవుగా ఉండే డబ్బాలలో లైన్గా పెడితే కనుక చాలా రోజులు నిలువ ఉంటుందండి. కడగకుండానే స్టోర్ చేసుకోవాలి ఎక్కువ రోజులు నిలువ ఉండాలంటే. మేమైతే కడిగి ఉడికించి స్టోర్ చేసుకుంటాము. ఒకేసారి ఒక పది కట్టలు అలా తెచ్చుకుంటాము. ఇది ఒక పది రోజుల దాకా వస్తుంది పప్పులో పెట్టుకోవడానికి మాకు. ఇంకా కడిగి బయటి వైపు ఆరబెట్టేసాను ఈ తడెంత ఆరిపోవటానికి. ఇంక ఇవైతే కిస్మిస్ అండి. మామూలుగా ఇంట్లోనే ద్రాక్ష, మనకి తెల్ల ద్రాక్ష ఉంటుంది కదా సీడ్లెస్వి, అవి ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా ఉడికించి ఎండబెడితే కొంచెం మనకి డ్రై ఫ్రూట్స్ లాగా అవుతాయి. నేను రెండు రోజులు ఎండబెట్టాను. మూడు నాలుగైదు రోజులకైతే మనకి నార్మల్గా బయట కొన్న కిస్మిస్ లాగానే అవుతాయండి ఇవి. మనం ఎక్కువగా ద్రాక్ష తెచ్చుకున్నప్పుడు అలా చేసుకుంటే దేవుడి దగ్గర పెట్టుకోవడానికి, మన ఇంట్లో యూజ్ చేసుకోవడానికి బాగుంటాయి. ఇంకా కూరగాయలు కూడా కడిగి తుడిచి కవర్లలో వేసి పెట్టుకుంటాము. మాకు ఎప్పుడు కూరగాయలు తెచ్చినా మేము ఫాలో అయ్యేది ఇదే అండి. ఈ కడిగి ఆరబెట్టి వాటిని మళ్ళీ తుడిచి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాం. మళ్ళీ వండేటప్పుడు కూడా మళ్ళీ కడుక్కుంటామండి. ఎందుకంటే మార్కెట్ నుంచి తెచ్చినప్పుడు ఇంకా అవి ఎక్కువగా దుమ్ము దుమ్ము అలా ఉంటాయి కదా, అలానే ఫ్రిడ్జ్లో స్టోర్ చేయకుండా ఇలా చేసి పెట్టుకుంటాము. ఇంకా టమాటాలు కూడా రెండు భాగాలు చేశాను. మెత్తగా ఉండేవి ఒకదాని, కొంచెం దూరగా ఉండే కాయలు ఇంకొక కవర్లో వేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఫ్రిడ్జ్ చూడండి అస్సలు ఖాళీ లేదు. ఇంకా కూరగాయలు ఎక్కడ పెట్టుకోవాలి రకరకాలు చేస్తే, అందుకని కొన్ని కూరగాయలే తెప్పించుకున్నాను. ఇంకా ఈ చూస్తుంటే పరిస్థితి ఈ ఫ్రిడ్జ్ చాలదు, ఇంకొక కొత్తది కొనాలేమో అనిపిస్తుంది. అన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా ఏం చేస్తాం, తప్పదు కదా. బయట ఉంచితేనేమో పురుగు పట్టేస్తాయి మాకు త్వరగా, అందుకని అన్నీ కూడా ఫ్రిడ్జ్లోనే పెట్టేస్తాం. ఇంకా గోంగూర అయితే ఎక్కువగా తెచ్చుకుంటాం కదా, మన ఇంట్లో ఎక్కువగా ఉన్నప్పుడు, మన ఇంట్లో ఆర్గానిక్గా మనం పండించుకున్నప్పుడు నేను చెప్పే ఈ విధానంలో స్టోర్ చేసుకుంటే మనకి రెండు మూడు నెలల వరకు కూడా ఉంటుందండి. కొంచెం ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం కడిగి ఆరబెట్టుకున్న గోంగూరని అందులో వేసి ఒక రెండు నుంచి మూడు నిమిషాలు ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టుకొని అలా కలబెడుతూ ఉండాలి మాడిపోకుండా. ఒక నిమిషం పాటు హై ఫ్లేమ్లో పెట్టుకొని తర్వాత ఒక రెండు నిమిషాలు సిమ్లో పెట్టేస్తే కలర్ మారుతుంది. కలర్ మారేంత వరకు ఉడికిస్తే సరిపోతుంది, ఎక్కువ ఉడికించాల్సిన పని లేదు.
ఇలా ఎందుకక్క ఫ్రెష్గా చేసుకోవచ్చు కదా అంటే మనకు ఎక్కువ తెచ్చినప్పుడు పాడైపోతుంటుంది తొందరగా గోంగూర. అందుకని పాడైపోయేదానికన్నా ఇలా చేసి పెట్టుకోవటం బెటర్ కదా. ఇదిగో రెండు నిమిషాల తర్వాత ఇలా కలర్ మారుతుందండి. కలర్ మారిన తర్వాత ఇంకా ఇందులో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసి కలబెట్టేసి స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. మనకి ఆయిల్, పసుపు, ఈ ఉప్పు అనేది ప్రిజర్వేటివ్గా పనిచేయడానికి ఉపయోగపడతాయి. మళ్ళీ ఇందులో వేసాం కదా, మనం పప్పులో వేసేటప్పుడు కొంచెం తగ్గించి వేసుకుంటే సరిపోతుంది. ఇంకా చల్లారిన తర్వాత ఒక డబ్బాలో పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే రెండు మూడు నెలల వరకు కూడా ఉంటుందండి. మనకి ఎప్పుడు అవసరమైతే అప్పుడు ఇదిగో కొంచెం ఒక రెండు స్పూన్లు అంత పప్పులో పెట్టుకుంటే నార్మల్గా మనం గోంగూర పెట్టి పప్పు ఎలా చేసుకుంటామో అదే టేస్ట్ ఉంటుందండి. టేస్ట్ అయితే ఏమి మాత్రం తగ్గదు, చాలా బాగుంటుంది. మనం ఎక్కువగా గోంగూర మన ఇంట్లో పండుతుంది కదా, మన తోటలో కానీ అలా పండినప్పుడు ఎక్కువగా తెచ్చి ఇలా చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం అంతా కూడా ఉపయోగించుకోవచ్చు. మేమైతే ఎక్కువగా పది కట్టలు అలా తెప్పించుకొని ఇలా చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాము. ఎప్పుడు పప్పులోకి ఏం లేవు ఇంట్లో అనుకున్నప్పుడు, కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. మేము ఎక్కువగా ఇలానే చేస్తూ ఉంటాం. వెంటనే ఇది చట్నీ అయినా చేసుకోవచ్చు, పప్పులైనా పెట్టుకోవచ్చు, ఇంకా పులిహోర, గోంగూర పులిహోర అయినా చేసుకోవచ్చు. ఏ విధంగా అయినా మనం ఉపయోగించుకోవచ్చు. ఇలా చేసి పెట్టుకుంటే పది కట్టలండి. పది కట్టలు కూడా మనం ఉడికే వరకు కొంచెం అయింది. మన ఇంట్లో ఎక్కువగా గోంగూర ఉన్నప్పుడు ఎవరైనా ఫారిన్ వెళ్ళే వాళ్ళు ఈ పద్ధతిలో అయితే స్టోరేజ్ చేసి తీసుకెళ్తూ ఉంటారు. తక్కువ ప్లేస్లో ఎక్కువగా స్టోరేజ్ చేసుకోవచ్చు. ఎక్కువ గోంగూర ఒక యాభై కట్టల గోంగూర అయినా ఒక డబ్బాలకే సరిపోతుంది కదా. అలా అయితే చేసి పెట్టుకుంటాము. ఇంక ఇవాళ టిఫిన్కి అయితే ఊతప్పం చేస్తున్నానండి. దోశ పిండి మనకి కొంచెం పులిచింది అయితే ఊతప్పానికి బాగుంటుంది. ఫస్ట్ రోజు కన్నా సెకండ్ రోజు ఉంటుంది కదా, ఆ పిండి అయితే కొంచెం బాగుంటుంది. ఇంకా ఇందులోకి ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ సన్నగా తరుక్కుంటున్నాను. పచ్చిమిర్చి కూడా కొంచెం మా ఇంట్లో స్పైసీగా తింటారు కాబట్టి కొంచెం పచ్చిమిర్చి సన్నగా ఎక్కువగానే కట్ చేశాను. ఉల్లిపాయలు కూడా చాలా సన్నగా అయితే తరిగి పెట్టుకుంటాను. మా ఊర్లో ఊతప్పాన్ని దిబ్బరట్ట అంటారు. ఊతప్పం అనేది కొంతమందికి తెలుసు, కొంతమందికి మా సైడ్ ఎక్కువ దిబ్బరట్ట అంటారండి. దోశ పిండితోటే చేసుకుంటాము ఇదైతే. ఎంతమందికి దిబ్బరట్ట అనే పేరు తెలుసు? తెలిస్తే కనుక కామెంట్లో, ఇంతవరకు వింటే కనుక కామెంట్లో తెలియజేయండి ఊతప్పాని దిబ్బరట్ట అని. ఇంకా వీటికైతే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, పసుపు, జీలకర్ర, కొంచెం సాల్ట్, సరిపడేంత సాల్ట్ అంటే మనం ఎంత పిండి తీసుకుంటామో అంత తగినట్టుగా ఉప్పు అయితే తీసుకొని అన్నీ పిండిలో వేయకుండా ఇలా సపరేట్గా ఒక బౌల్లో వేసుకొని అన్నీ కలిపి కొంచెం చేత్తో నలిపి వేస్తే కనుక ఇందులో ఇవన్నీ బాగా కలుస్తాయి. ఉల్లిపాయలో ఉన్న రసం కూడా బయటకు వచ్చి మనకి ఊతప్పం అనేది టేస్ట్గా ఉంటుంది.
డైరెక్ట్ మనం ఉల్లిపాయలు అందులోనే వేస్తే సరిగ్గా ఉడకవు. ఇలా నలిపి వేస్తే కనుక ఊతప్పంలో ఉల్లిపాయ అనేది బాగా ఉడుకుతుంది, ఊతప్పం చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. నేను ఎప్పుడు ఊతప్పం చేసినా ఇలానే చేస్తాను. ఇంకా ఇందులోకి కొంచెం పిండి అయితే తీసుకొని కలిపి ఇంకా మొత్తం కూడా పెద్ద గిన్నెలోకి వేస్తాను. మంచిగా కలుస్తాయండి. కొంతమంది అయితే ఇవన్నీ కూడా కొద్దిగా ఆయిల్ వేసి తాలింపు వేసుకుంటారు. నేనైతే ఇలా గట్టిగా కలిపి, అంటే చేత్తో మనం ఉల్లిపాయలు నలిపినప్పుడు అందులోంచి రసం బయటకు వచ్చి కొంచెం మెత్తబడతాయి కదా, అలా చేస్తే మనకి ఊతప్పం చాలా టేస్ట్గా వస్తుంది. అలా చేసి చేస్తాను. ఇంకా మొత్తం కూడా ఇందులో కలిపేస్తున్నాను. ఇవన్నీ కూడా ఒకసారి కలిపి ఇంకా ఊతప్పం వేసుకోవటం అండి. చాలా టేస్ట్గా ఉంటాయి. మా వారికి ప్రత్యేకంగా ఈ ఊతప్పం అంటే చాలా ఇష్టం. నేను ఎక్కువగా పొంగనాలు అయితే చేస్తాను కానీ ఊతప్పం తక్కువ. ఇంకా మా వారు అడిగినప్పుడు ఇవాళ ఊతప్పం చెయ్యి అంటే అలాంటప్పుడే చేస్తూ ఉంటాను. ఎందుకంటే దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువగా పడుతుంది, ఇంకా పైగా ఎక్కువసేపు ఉడికించాలి. ఒక్కొక్క సైడు ఐదు నిమిషాలన్నా కానీ సిమ్లో పెట్టి ఉడికిస్తేనే ఇది మంచిగా కాలి మనకి టేస్ట్ వస్తుంది. అంతసేపు అందరికీ ఊతప్పం చెయ్యాలంటే నాకు కొంచెం టైం వేస్ట్ అవుతుందని నేను ఎక్కువగా ఊతప్పం అయితే చెయ్యను. మా వారు ఇవాళ ప్రత్యేకంగా నాకు ఊతప్పం కావాలి చెయ్యి అంటే ఇంకా అందరికీ కూడా ఊతప్పం అయితే చేస్తున్నానండి. ఇంకా పెన్నం మీద వేసి కొంచెం సిమ్లో పెట్టేసి మూత పెట్టేస్తేనే ఎక్కువసేపు మనకి కాలి ఎర్రగా కాలితేనే ఇది టేస్ట్. పైన కొద్దిగా అయితే కారం పొడి చల్లానండి. ఇందులోకి కారం పొడి వేయకున్నా కారంగానే ఉంటాయి, ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిర్చి చాలా వేసాను. కానీ మిక్స్డ్ సీడ్స్ కారం పొడి కొంచెం తీయ తీయగా కొంచెం టేస్ట్ అయితే బాగుంటుంది కదా, కొంచెం హెల్త్కి మంచిది కూడా అని కొంచెం పైన అయితే చల్లాను. ఇంకా అన్నీ కూడా నార్మల్గానే వేసాను. ఊతప్పం చేయాలంటే నిజంగా కొంచెం ఓపిక ఉండాలండి. అటు ఇటు సైడు కాలాలంటే మూత పెట్టాలి, దగ్గరుండి చెయ్యాలి. ఇంకా మా అబ్బాయి బ్రష్ చేసుకొని వచ్చాడనమాట. ఇవాళ ఏం టిఫిన్ అమ్మా అంటే ఊతప్పం నాన్న అని చెప్తున్నాను. ఊతప్పంలోకి చట్నీ అయితే చేస్తున్నాను. చట్నీకి అయితే శనగపప్పులు, అదే అండి పుట్నాల పప్పులు అంటారు కదా, పుట్నాల పప్పులు కొంచెం, కొంచెం పచ్చిమిర్చి, కొంచెం పచ్చి కొబ్బరి, శనగపప్పులు పచ్చి కొబ్బరి కాంబినేషన్లో చట్నీ అయితే బాగుంటుంది. ఇందులోకి కొద్దిగా జీలకర్ర, రెండు వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం ముక్క, కొద్దిగా కరివేపాకు, కొంచెం సాల్ట్ వేసి ఫస్ట్ వాటర్ వేయకుండా గ్రైండ్ చేసి ఆ తర్వాత వాటర్ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకుంటే చట్నీ అయితే చాలా టేస్ట్ ఉంటుంది. పచ్చిమిర్చి అయితే ఆయిల్ ఏం మగ్గించలేదు, పచ్చివైనా టేస్ట్గానే ఉంటాయండి, మంచిగా ఉంటుంది. తర్వాత కొంచెం తాలింపు పెట్టుకుంటే ఇంకా కాంబినేషన్కి బాగుంటుంది. ఇది ఇడ్లీ లేకైనా, దోశ లేకైనా, ఉప్మా లేకైనా, ఇలా ఊతప్పం లేకైనా, వడల లేకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. మేము ఎక్కువగా పచ్చి కొబ్బరి, ఎండు కొబ్బరి ఎక్కువగా ఉపయోగిస్తాం. అందరికీ చేసిన తర్వాత చివర్లో ఒక రెండు నాకు చేసుకొని ప్లేట్లో పెట్టుకొని తిందామని పెట్టుకుంటున్నాను. ఇందులోకి ముందు రోజు చేసిన ఆనియన్ చట్నీ ఉంటే అది, ఈరోజు చేసిన పుట్నాల పప్పుల చట్నీ, ఈ రెండు వేసుకొని తింటున్నాను. ముందు రోజు దోశలు చేశాను, ఆ దోశలోకి చట్నీ అయితే చేశానండి. ఆ చట్నీ ఈ చట్నీ రెండు వేసుకొని తింటున్నాను. ఇంకా తినే ముందు అన్నీ కూడా ఒకసారి కిచెన్లో సర్దేసి కూర్చొని తినొచ్చు కదా అని అన్నీ సర్దుతున్నాను.
తినేటప్పుడు కూడా ఎప్పుడూ హడావుడిగా తినను, నిదానంగా చాలా కూల్గా తింటాను, ప్రశాంతంగా కూర్చొని తింటానండి, హడావుడి పడకుండా. ఇంకా పీజీఆర్ డిటర్జెంట్ లిక్విడ్ ఆల్రెడీ మీకు రివ్యూ అయితే తెలియజేశాను కదా. ఇదైతే పీజీఆర్ డిష్ వాష్ లిక్విడ్ అండి. ఫస్ట్ టైం తెప్పించాను. ఇది తెప్పించి వాడిన తర్వాత ఇక్కడ క్లిప్ యాడ్ చేసి మీకు రివ్యూ అయితే చెప్తున్నాను. ఫైవ్ లీటర్స్ ఫైవ్ హండ్రెడ్ మనకి డిటర్జెంట్ లిక్విడ్ అదే ధరకి, మళ్ళీ మనకి డిష్ వాష్ లిక్విడ్ కూడా అదే ధరకు వస్తుందండి. ఐదు లీటర్లు ఐదు వందలు. పీజీఆర్ అఫీషియల్ వెబ్సైట్ నుంచి అయితే ఐదు వందలు, మనకి అమెజాన్లో తీసుకుంటే ఏడు వందలు పడుతుంది. మనకి విమ్ లిక్విడ్ ఎలా ఉందో సేమ్ అలానే ఉందండి, అదే స్మెల్ అదే క్వాలిటీ అలానే ఉంది. కానీ విమ్ లిక్విడ్ మనకి చిన్న బాటిలే ఎక్కువ ధర, కానీ ఇది ఐదు లీటర్లు అయినా కానీ ఇదిగో ఈ విమ్ లిక్విడ్ ఈ bottle one twenty five rupees అండి. మనకి కొంచెం ఏమైనా మనకి డిస్కౌంట్ పోయినా కానీ డిమార్ట్లో అలా తెచ్చుకుంటే హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఈ చిన్నది ఫిఫ్టీ ఫైవ్ రూపీస్. మరి దీంతో పోల్చుకుంటే ఇది ఐదు వందలకి ఐదు లీటర్లు అంటే చాలా బెటర్ కదా. మనకి జిడ్డు అది బాగానే పోతుందండి. విమ్ లిక్విడ్కి ఎలా మనకి అంట్లు క్లీన్ అవుతున్నాయి, సేమ్ పీజీఆర్ డిష్ వాష్ లిక్విడ్కి కూడా అంట్లు అలానే క్లీన్ అవుతున్నాయి. నాకైతే ఇది యూస్ఫుల్గా ఉంది, అందుకని ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అని ఇక్కడైతే ఈ వీడియో యాడ్ చేసి చెప్తున్నాను. ఎవరైనా అఫీషియల్ వెబ్సైట్ నుంచి వాళ్ళది అఫీషియల్ వెబ్సైట్ నుంచి తెప్పించుకుంటే తక్కువ పడుతుందండి. కొంతమంది అంటున్నారు అఫీషియల్ వెబ్సైట్ నుంచి లేట్ అవుతుందని అంటున్నారు, అంటే మనకి ఇది రావటానికి. కానీ నాకు ఐదు రోజులలో వచ్చేసిందండి ఇంటికి ఇది. మరి కొంతమందికి ఎందుకు లేట్ అవుతుందో అదైతే అర్థం కాదు, అంటే అడ్రస్ అది సరిగ్గా ఇవ్వకేమో. కొద్దిగా డబ్బాలు అయితే లీకేజ్ అయిందండి, కానీ పార్సిల్ అయితే బాగానే ఉంది. అది ఏమన్నా ఎక్కడైనా ట్రాన్స్పోర్ట్లో రివర్స్లో పడిందో అందుకని కవర్లు అయితే కొద్దిగా లీకేజ్ అయింది. మనకి పెద్ద క్యాన్లో ఉంటే యూజ్ చేసుకోవడానికి కష్టంగా ఉంటుంది కదా, అందుకని చిన్న బాటిల్స్ ఆల్రెడీ అయిపోయినాయి. విమ్ లిక్విడ్ బాటిల్స్ ఉంటే అందులో పోసి పెట్టుకుంటున్నాను, రెండు చిన్నవి ఉంటే. సేమ్ విమ్ లిక్విడ్ ఎలా ఉందో ఇది కూడా అలాగనే ఉంది, కానీ ధర తక్కువ క్వాలిటీ ఎక్కువ అన్నట్టుగా ఉందండి. ఆల్రెడీ పీజీఆర్ డిటర్జెంట్ లిక్విడ్ అయితే నేను ఉపయోగిస్తున్నాను, అది కూడా మీకు రివ్యూ అయితే చెప్పాను. ఇది కూడా నేను వాడిన తర్వాతనే రివ్యూ అయితే చెప్తున్నానండి. చాలా అంటే చాలా బాగుంది. నా వరకైతే హండ్రెడ్ పర్సెంట్గా ఇదైతే నాకు నచ్చింది. ఇంకా అంట్లు కడిగేసి శుభ్రంగా నీట్గా అయితే బోర్లింగ్ చేశాను. అంట్లు కూడా జిడ్డు అయితే బాగా పోతున్నాయండి. ఐదు వందలకి ఐదు లీటర్లు అంటే చాలా బెటరే నిజంగా. PGR detergent dish wash liquid అయితే పర్చేజ్ చేయొచ్చు.